నీ ఇల్లు నీ ఇల్లు అనుకుంటావు, కొంతమంది ఆ ఇల్లు కదలడం పిచ్చేవాళ్ళు. ఏమిటా ఇల్లు? జీర్ణమైపోయిన కొంపది. ఎంత అందంగా కట్టుకున్నా, ఎన్ని సుఖాలున్నా ఏదని దాన్ని జీర్ణాంపర్ణ కుటీం విహాయ సుమతి గచ్చేత్పురీం ధూర్జటే అన్నాడు. నీ కొంప మీద భ్రమని విడిచిపెట్టి, ఈ ఆశ్రమాన్ని, ఈ ఇంటిని విడిచిపెట్టి స్థిరమతి స్థిరమైన బుద్ధితో కాశీ వెళ్ళిక తిరిగి రాను, అక్కడే చచ్చిపోతాననే దృఢ బుద్ధితో పో, దూర్జటిపురానికి పో అన్నాడు ఆయన. అంటే మొత్తానికి సారాంశం ఏమిటి? నేను ఎప్పుడో చస్తానని భావించకు, ఈ రోజే నీకు మరణమని భావించు. ఎల్లకాలం కుటుంబంలోనూ వ్యామోహంలోనూ డబ్బు సంపాదనలోనూ భోగాల్లోనూ గడపకు. ఏదో ఒకనాడు దీనికి ఈ సంపాదనకి ఫుల్ స్టాప్ పెట్టు, ఈ ఇల్లుని విడిచిపెట్టు, శాశ్వతంగా కాశీ వెళ్ళిపోయి అక్కడే భక్తితో ఈశ్వరుణ్ణి ప్రార్థించు, తద్వారా నువ్వు మోక్షం పొందుతావు. ఈ భ్రమలన్నీ నీ కూడా రావు, ఇందులో ఎవ్వరూ రారు. నీ పెళ్ళాం రాదు, నీ బిడ్డ రాడు, నీ కొంప రాదు, నీ దుంప రాదు, నీ బూడిద గుమ్మడికాయ రాదు, ఇంకోటి రాదు. చివరికి నువ్వు ఒక్కడవే పెడతావు. ఇంత బూడిద మాత్రమే నీ ఒంటికి పూసుకున్నదే మిగులుతుంది, నువ్వు బూడిదైపోతావు చివరికింత, ఇంతకు మించి ఏది రాదు అని అద్భుతంగా చెప్పాడు. ఇది తెలుసుకుని వెళ్ళరా, కాశీలో మరణిస్తే మోక్షము సుమా. పర్ణకుటి జీర్ణం అంటే అర్థం ఏంటో తెలుసా? నీ శరీరం కూడా జీర్ణమైపోయిన కుటీరం. ఆ కుటీరం ఎలాగో ఈ కుటీరం కూడా అంతే. ఆ కుటీరం కూడా పాడైపోయాక ఏం చేస్తాం? కూల్చి కొత్తది కడతాం. ఇది కూడా కూలిపోతుంది, కొత్త శరీరంలోకి వెడతావు. కానీ కొత్త శరీరంలోకి ఇక వెళ్ళకు, శాశ్వతంగా కైలాసానికి వెళ్ళు. ఇది శిథిలమైపోయిన కొంప. అందుకే ఇల్లు ఎక్కడుందంటే ఇదే చిట్ట చివరి శ్మశానంలో ఉందని చెప్పాను మీకు ఇదివరకు. ఇల్లు ఇల్లని ఏవు, ఇల్లు నాదని ఏవు, నీ ఇల్లు ఎక్కడే చిలక, ఊరికి ఉత్తరాన సమాధిపురములో కట్టె ఇల్లున్నదే చిలక, కట్టె ఇల్లున్నదే చిలక. ఇల్లు ఇల్లు అంటావు, ఇల్లు నాదంటావు, నీ ఇల్లు ఎక్కడుందంటే ఊరికి ఉత్తరంగా శ్మశానంలో సమాధిపురం అంటారు దాన్ని. అక్కడ కట్టెలు పరిచి దాని మీద పడుకోబెడతారు. ఆ కట్టె ఇల్లు ఒక్కటే నీకు మిగిలింది. కట్టె ఇల్లు ఉన్నదే చిలక. చిలక అంటే ఓ జీవా, ఓ జీవాత్మ. ఎన్నాళ్ళు బ్రతికినా ఏమి సామ్రాజ్యమే, కొన్నాళ్లకో రామ చిలుక, కొన్నాళ్లకో రామ చిలుక. మూన్నాళ్ల ముచ్చటకు మురిసేవు త్రుళ్ళేవు, మూన్నాళ్ల ముచ్చటకు మురిసేవు త్రుళ్ళేవు, ముందు గతి కానవే చిలక. కర్రలే చుట్టాలు కట్టెలే బంధువులు, కర్రలే చుట్టాలు కట్టెలే బంధువులు, వెంట ఎవరూ రారు చిలక.
వెంట ఎవరూ రారు చిలక. నువ్వు ఎన్నాళ్ళు బతికినా నీ సామ్రాజ్యం ఏమిటి? అడ్డంగా పాడే అనే కర్రలు కడతారు, కట్టెల మీద పడుకోబెడతారు. ఇవే చుట్టాలు, ఇవే బంధువులు, నీ వెంట ఒక్కడు రారు. ఎవరన్నా నిజంగా పెడుతున్నారో చూడండి. మా ఆయనంటే నాకు ప్రాణం, ఆయన లేకపోతే నేను బతకలేను బాబోయ్, నేను ఎలా బతుకుతాను? ఒరే కాస్త కాఫీ ఇవ్వండిరా. మా ఆయనంటే కాస్త కాఫీ రోయ్, మా ఆయనంటే రెండు ఇడ్లీ కూడా ఇవ్వండిరా బాబు అంటారు తప్ప ఆయన లేకపోతే బతకలేమన్న వాళ్ళు ఆయనతో ఎవరైనా కాలిపోతారా? చూస్తున్నాం కదా మనం, ఎంత ఏడ్చినా మళ్ళీ వీడెవడో కష్టపడి ఎవరు ఎవరితోటి వెళ్ళరు, చివరికి మిగిలేదు అదే. ఎంత అద్భుతమైన వేదాంత రహస్యం అండి ఇది, ఎంత ఆశ్చర్యకరమైన రహస్యం. సులభముగా ఇంత వేదాంతాన్ని ఇంత చిన్న పాటల్లో చెప్పారు మన వాళ్ళు పెద్దల చిలక పాటల్లో అనమాట. వెంట ఎవరు రారు చిలక, వెంట ఎవరు రారు చిలుక, మోసేరు నలుగురు వెంబడిని పది మంది, మోసేరు నలుగురు వెంబడిని పది మంది, నువ్వు కాలిపోయేదాకా కావలుందురుగాని. అయ్యో చిలక, నువ్వు కాలిపోయేదాకా కావలుందురుగాని కడకు తొలగొత్తురే చిలక, వెంట ఎవరు రారు చిలక, రామ చిలుక రామ చిలుక. కాలిపోయేదాకా మాత్రం పూర్వం కాపలా ఉండేవారులండి, మళ్ళీ వీడు వెనక్కి తిరిగి వస్తాడేమో దిక్కుమాలాడని. కానీ ఇప్పుడు అది లేదు, నిప్పెట్టి వెనక్కి వచ్చేస్తారంతే, మారు మాట్లాడకుండా. ఇది నాయన నీ స్థితి, అందుకని ఇది రాకుండా కాశీ వెళ్ళు. ఈ